ఇంకా లాస్ట్కి ఆ నిమ్మకాయ పెట్టడం వల్ల మనోజ్ అయితే మనోజ్ ప్రభావతి భయపడిపోయి మీనా నగలు నేనే దొంగతనం చేసి అమ్మేశాను అనేటప్పటికి ఇంకా సత్యమైతే మనోజ్ చెంపైతే పగలగొట్టేస్తాడండి. సిగ్గుందారా నీకు, నువ్వు నష్టపోయి మీనా నగలు అమ్ముకొని పెట్టేస్తావా, ఎంత ధైర్యం ఉండాలి నీకు, మళ్ళీ నువ్వు అమ్మేసుకొని నేనేం చేయలేదు అన్నట్టుగా నువ్వు మీ అమ్మ కలిసి ఎన్ని ఎన్ని నాటకాలు ఆడతారా మీరు. అయినా నువ్వేంటే ఉన్నదంతా వాడు ముఖానంతా దోచిపెట్టేస్తున్నావు, ఆ ఇల్లు వాకిలి ఆస్తి నా పెన్షన్ డబ్బులు అన్నీ వాడి ముఖానే వేసావు, ఇప్పుడు మీనా బంగారం కూడా అమ్మి వాడి ముఖానే పెట్టాలనుకున్నావా, ఎలాంటి పనికి మాలిన దానివే నువ్వు అని చెప్పేసి సత్యమైతే ప్రభావతిని బీభత్సంగా ఆడుకుంటాడండి. ఇంకా లాస్ట్కి సత్యము చూడలేక అందరూ ఊహించిన షాక్ అయితే ఇస్తారనమాట. ఇల్లునైతే మీనా పేరు మీద అయితే రాసేయడం అయితే జరుగుతుంది. ఆ విషయం తెలుసుకొని ప్రభావతి షాక్ అనమాట. ఏంటి మీరు చేసిన పని అంటే, నువ్వు చేసిన పని కన్నా మంచి పనేలే నేను చేసింది, ఇప్పుడు కానీ నేను ఇల్లు మీనా పేరు మీద రాయకపోతే నువ్వు దీన్ని కూడా అమ్మేసేసి వాడు ముఖాన్ని పెట్టేస్తావు ఏదో ఒక రోజు, మీద నా ఇద్దరు బిడ్డలు రోడ్డు పాలైపోతారు, ఉన్న డబ్బంతా వాడి ముఖానే కదా పెడుతూ వచ్చావు, మీరు ఇంకా లాస్ట్కి ఎలాంటి పనైనా చేయగలుగుతారు అమ్మ కొడుకు మీరు, మిమ్మల్ని నమ్మేదే లేదు నేను అని చెప్పి ఇంటిని మొత్తం మీనా పేరు మీద అయితే రాసేస్తాడనమాట సత్యం. ఇంకా ప్రభావతికి అయితే కడుపు మండిపోతుందనమాట. దీని పేరున నా ఇల్లు రాస్తారా, ఎంత ధైర్యం మీకు అని చెప్పి రచ్చబెట్టుకుని ఇంట్లో ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో బయటికి అంటాడనమాట సత్యం అయితే. ఇంకా మీనా ఉండేసి నాకెందుకు మావయ్య అంటే, లేదమ్మా నీకు జరిగిన అన్యాయానికి ఇదే పరిహారం, దీది ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయకుండా ఉండాలి అంటే దీనికి ఇదే శిక్ష అని చెప్పేసి ఆ ఆస్తి కాగితాలు అయితే మీనా పే మీనా చేతిలో అయితే పెడతాడు సత్యం.